నగలు దొంగతనం చేసింది ప్రభావతి అని తెలుసుకుని ప్రభావతి చెంప పగలగొట్టి ప్రభావతి విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్నసత్యం. షాక్లో రోహిణి మరియు మనోజ్. అసలు ఇంతకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రభావతి వాళ్ళు కామాక్షికి ఫోన్ చేసి, కామాక్షి నీకు చాలామంది స్వామీజీలు తెలుసు కదా, కొంచెం రేపు తీసుకెళ్ళవా, ఈ నిమ్మకాయ గురించి అడిగి దీనికి ఏమన్నా విరుగుడు కనిపెడదాము అని ప్రభావతి అడుగుతుంటే, ఆ సరే వెళ్దాంలే, అర్ధరాత్రి ఫోన్ చేసి చంపుతావేంటి వదినా అని కామాక్షి అంటుంది. మరి ఇంకేం చేయమొదినా, పగలంతా బాగానే ఉంటుంది, నైట్ అయ్యేసరికే ఇలా బెదిరిస్తుందా నిమ్మకాయ, భయపడిపోతున్నాం నేను మనోజ్ గాడు అని ప్రభావతి చెప్తుంటే, సరే రేపొద్దున్న రెడీగా ఉండండి నేను తీసుకువెళ్తాను అని ఇంకా కామాక్షి ఫోన్ కట్ చేస్తుంది. ఏంటమ్మా ఏమంటుంది అత్త? ఇంకేమంటుందిరా, రేపొద్దున్న స్వామీజీ దగ్గరికి వెళ్దామని చెప్పింది, వెళ్ళి మాట్లాడి ఏదో ఒకటి పరిష్కారం ఆలోచిద్దాము అని ప్రభావతి చెప్తుంటే ఇక మనోజ్కి, సరేనమ్మా ఏంటో అప్పటిదాకా ఈ నిమ్మకాయని ఎలా భరించాలో ఏంటో భయమేస్తుంది, ఏం పరిష్కారం ఇస్తారో, ఆ పరిష్కారం మళ్ళీ అవుతుందో అవ్వదో అని ఇంకా మనోజ్ అంటుంటే, రే వెళ్ళకముందే అని డౌట్లు పెట్టకరా బాబు, నీకు నమస్కారం, ఇప్పటికే నువ్వు చేసిన పనికి నా తల ప్రాణం తోక్కొచ్చింది, చేసినవాడు చేసినట్టుండక నన్ను కూడా ఇందులోకి లాగావు, ఇప్పుడు నీ వల్ల ఇప్పుడు నన్ను మా ఆయన ఏమంటారో అని నాకు భయం వేస్తుంది అని ప్రభావతి అంటుంటే, నాన్న నిన్నేమనరు కదమ్మా అని మనోజ్ అంటాడు. నన్నెందుకేమనరా, ఏ నువ్వు చూసావా అసలుకే ఇవి మీనా నగలు, అందులోనూ నేను ఆ నగలు దొంగతనం చేసింది ఎవరు అంటే మీనా మీదకి మళ్ళీ మా అత్తగారి మీదకి గెంటాను, అందుకని ఆయనకి ఇంకా కోపంగా ఉంటుంది, ఏం చేస్తారో ఏంటో బయటపడితే, బయటపడకూడదని కోరుకుంటున్నాను అని చెప్పి దండం పెట్టుకుంటుంది ఇంకా ప్రభావతి. సరేనమ్మా వెళ్ళి పడుకుందాం, మళ్ళీ రేపు పొద్దున్న స్వామీజీ దగ్గరికి వెళ్ళాలి కదా అని మనోజ్ అంటే, సరేనని చెప్పేసి ఇక రూమ్లోకి వెళ్ళిపోతారు ఇద్దరికి ఇద్దరు. ఇంకా ప్రభావతి పొద్దున్నే లేచి రెడీ అయిపోతుంటే, ఏంటి ప్రభా ఎక్కడికి వెళ్ళిపోతున్నావని సత్యం అడుగుతాడు. ఇంకెక్కడికండి, కామాక్షి అడిగింది తోడు రమ్మని, తను ఎక్కడికో వెళ్తుందంట అందుకని చెప్పేసి తనతో పాటు నేను వెళ్తున్నాను అని ప్రభావతి అంటుంటే, ఇంత పొద్దున్నే కామాక్షికి ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఏంటి, ఎక్కడికి వెళ్తుంది ఏంటి అని చెప్పేసి సత్యం ఇంకా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే, ఏంటండి మీరు ఎప్పుడు లేనిది వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేస్తున్నారు అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. ఏమీ లేదు, ఎంతో వింతగా ప్రవర్తిస్తున్నావు, బాలుగాడు ఆ నిమ్మకాయ తీసుకొచ్చినప్పటి నుంచి నీలో భయం కనిపిస్తుంది అని ఇక సత్యం అంటుంటే, అదేం కాదండి, ఆ నిమ్మకాయ అయితే నాకేం భయం, కాకపోతే ఇంట్లో శుద్ర పూజలు చేస్తే నాకు భయం అంతేనండి అని ప్రభావతి ఇంకెలాగోలా కవర్ చేస్తుంది. సరే బేగా వచ్చేయ్, రాత్రి దాకా తిరక్కు అని చెప్పేసి ఇంకా సత్యం చెప్పడంతో ఆ సరేనండి అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవుడి దండం పెట్టుకుందామని దేవుడి దగ్గరికి వెళ్తుంటే ఇంకా నిమ్మకాయని చూసి వెళ్ళిపోయి వెనకాలకి వచ్చేస్తుంది ప్రభావతి. ఏంటమ్మా దేవుడి దగ్గర దాకా వెళ్ళి వెనకాలకి వచ్చేస్తున్నావు, ఏమైంది అని బాలు అడుగుతుంటే, నీకెందుకురా, నాకెందుకంటావేంటమ్మా, ఆ నిమ్మకాయని చూసి కానీ భయపడి దేవుడి దండం పెట్టుకోవడం మానేసావా ఏంటి, మీనా చూడు ఎంత ధైర్యంగా అక్కడ దీపం వెలిగించి పెట్టిందో, తను ఏ దొంగతనం చేయలేదు కాబట్టి తను ధైర్యంగా దీపం వెలిగించింది, తనకేం భయం లేదు. నువ్వెందుకు దండం పెట్టుకోవడానికి కూడా భయపడుతున్నావు అంటే నువ్వేమన్నా తప్పుడు పని చేశావా, చెప్పు అమ్మా చెప్పు అని బాలు అంటుంటే, రేయ్ ఏంట్రా ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు, అయినా నీ నగలు దొంగతనం చేసింది నేను కాదు, నన్ను అడక్కు అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక మనోజ్ కూడా రెడీ అవుతుంటే, ఏంటి మనోజ్ ఇంత పొద్దు పొద్దునే రెడీ అయిపోతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని రోహిణి అడుగుతుంది. అదే రోహిణి, కొంచెం బయటికి వెళ్ళే పనుంది, మా అమ్మ రమ్మంది, అమ్మతో పాటు బయటికి వెళ్తున్నాను అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఏంటి ఆంటీ రమ్మన్నారా, ఎక్కడికి? ఏమో కామాక్షి ఆ అత్త వాళ్ళ ఇంటికంట, ఏదో పని ఉందంట, ఆ పని చూసుకుని వస్తాము అని చెప్పేసి ఇక మనోజ్ అంటే, సరే జాగ్రత్తగా వెళ్ళి వచ్చే, అయితే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్తే ఈ నిజం ఎక్కడ కక్కకు, నువ్వు కానీ చిన్న ముక్క కూడా బయట పెట్టావంటే ఇంక నీ పని అయిపోయినట్టే, నీతో పాటు ఆంటీ పని కూడా అయిపోయినట్టే అని ఇక రోహిణి సర్ది చెప్తుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మనోజ్. అంతా చూసిన బాలు అయితే, చూసావా మీనా, ఫస్ట్ మా అమ్మ వెళ్ళింది, వెనకాతలే మనోజ్ గాడు వెళ్ళాడు, అంటే వాళ్ళిద్దరూ కలిసి ఏదో చేయబోతున్నారు, ఆల్రెడీ దొంగతనం చేశారు కదండి అని మీనా అంటుంటే, దొంగతనం గురించి కాదు మీనా, ఆ దొంగతనం బయటపడకుండా ఎలా ఉండాలి, ఏం చేయాలి, పక్షవాతం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని ఏదో ప్లాన్ వేసి ఉంటారు, వెళ్ళి ఎవరొకరిని అడిగి ఏదో విరుగుడు తెచ్చుకుంటారు చూడు సాయంత్రంకి అని చెప్పేసి ఇక మీనాకు చెప్తాడు బాలు. అవునా సరే, మీరు అన్నీ బాగానే గెస్ చేస్తున్నారంటే మీకు ఎలా తెలిసిపోతాయని మీనా అడుగుతుంది బాలుని. అంతే బాలా, నాకు అన్నీ ఎలా తెలిసిపోతాయి, నేను స్వామీజీని కదా అని బాలు అంటాడు. సరే సరేలే ఊరుకోండి అని మీనా అంటుంది. ఇంక ఇద్దరు నవ్వుకుంటారు. ఇంకా కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళి కామాక్షి, ప్రభావతి మరియు మనోజ్ ముగ్గురు కలిసి ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తారు. కూర్చోండి, ఏంటి మీ సమస్య అని స్వామీజీ అడిగితే, గురువుగారు అది మా ఇంట్లో మా రెండో కొడుకు పూజ చేసి నిమ్మకాయ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టాడు. ఆ నిమ్మకాయ వల్ల ఎవరైతే దొంగతనం చేశారో, ఆ దొంగకి ఎవరైతే సాయం చేశారో వాళ్ళకి పక్షవాతం వచ్చి చేతులు కాళ్ళు పడిపోతాయని చెప్పాడు. అది నిజమేనా స్వామి అని ఇక ప్రభావతి అడుగుతుంటే, అవును నిజమే, ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళకి చేతులు కాళ్ళు పడిపోతాయని స్వామీజీ అంటాడు. అవునా, అయ్యయ్యో రే మనోజు అని ఇక ప్రభావతి అంటుంటే, భయపడకండి, మీరంత భయపడితే అదంతలా పనిచేస్తుంది అని స్వామీజీ అంటారు. స్వామీజీ మరి దీనికి విరుగుడు లేదా అని కామాక్షి అంటే, ఉంది, ఉండండి, నేను పూజ చేసిన నిమ్మకాయ తీసి మీకు ఇస్తాను. ఈ నిమ్మకాయ తీసుకువెళ్ళి మీ అబ్బాయి తీసుకొచ్చిన నిమ్మకాయ పక్కన పెట్టండి, అప్పుడు దాంట్లో ఉన్న శక్తులన్నీ దీంట్లోకి ఎక్కుతాయి, అప్పుడు తీసుకెళ్ళి బయట పాడేయండి, ఆ నిమ్మకాయ ఇంకా అలా వదిలేయండి దేవుడి దగ్గర, అందులో పవర్స్ ఉన్నాయని అనుకుంటారు మీ వాళ్ళు అని ఇంకా స్వామీజీ చెప్తుంటే, సరే స్వామి ఇవ్వండి అని చెప్పేసి ఇంకా ప్రభావతి తీసుకోబోతుంటే, స్వామీజీ మరి మా వాడు తెచ్చిన నిమ్మకాయ మీ నిమ్మకాయ కంటే పవర్ఫుల్ అయితే అప్పుడేం చేస్తారు, అప్పుడు పవర్స్ తీసుకుంటాయా అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, రేయ్ ఏంట్రా మాటలు, ఏం మాట్లాడుతున్నారా నువ్వు అని ప్రభావతి అంటుంది మనోజ్ని.
అంటే ఏంటి బాబు నువ్వు నా సామర్థ్యాన్నే ప్రశ్నిస్తున్నావా? ఈ నిమ్మకాయ చాలా పవర్ఫుల్, అయినా అంత అనుమానంగా ఉంటే నా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? బయటికి వెళ్ళి ఆ స్వామీజీ దగ్గరే విరుగుడు కనుక్కోండి అని స్వామీజీ అంటే, అయ్యో క్షమించండి స్వామీజీ, మా వాడికి ఏం తెలీదు, అలా మాట్లాడతాడు అంతే, ఇలా ఇవ్వండి అని ప్రభావతి అడిగేసరికి ఇంకా నిమ్మకాయ తీసుకువెళ్ళి ప్రభావతి చేతిలో పెడతాడు స్వామీజీ. ఇదిగో గుర్తుపెట్టుకోండి, ఒక రోజులో మొత్తం లాగేసుకుంటుంది, ఆ నిమ్మకాయ పక్కనే పెట్టండి, అర్థమవుతుంది కదా అని స్వామీజీ చెప్పడంతో అలాగే స్వామి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా బయటికి వెళ్ళాక మనోజ్ అయితే, ఏంటమ్మా ఈయన నిమ్మకాయ పక్కన నిమ్మకాయ పెడితే ఆ పవర్స్ ఇందులోకి లాక్కోవడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. పోన్లే ఏదో చెప్పాడు చేద్దాము, మన మంచికే కదా, నీకు నాకు పక్షవాతం రాకుండా ఉండాలంటే ఇది చెయ్యక తప్పదురా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. సరేనమ్మా అయితే ఇంటికి వెళ్ళి పెడదాం పదా అని ఇంకా మనోజ్ ప్రభావతి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. కామాక్షి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేరా అని చెక్ చేసుకుని ప్రభావతి అయితే దేవుడి దగ్గర తీసుకువెళ్ళి ఆ నిమ్మకాయ పెడుతుంది. పెట్టేసి వెనకాలకు వచ్చేస్తుంటే ఆ నిమ్మకాయ ఎగిరి దూరంగా పడుతుంది. అమ్మా నువ్వు పెట్టిన నిమ్మకాయ ఎగిరిపోయింది అని మనోజ్ అంటుంటే, ఎగిరిపోవడం ఏంట్రా అని వెనకాలకి తిరిగి చూసేటప్పటికి ఆ నిమ్మకాయ వెళ్ళి ఆ చివరి పడి ఉంటుంది. అమ్మా అయితే నిజంగా బాలుగారు తెచ్చిన నిమ్మకాయకి చాలా పవర్స్ ఉన్నట్టున్నాయి, ఈ నిమ్మకాయ తట్టుకోలేక ఎగిర చివరి పడి ఉంటుందమ్మా, ఏం చేద్దాము అని మనోజ్ అంటుంటే, ఏం పర్లేదు ఇందాక నేను పెట్టాను కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళి పెట్టిరా అని చెప్పేసి మనోజ్ని ముందుకు తోస్తే ఇంకా మనోజ్ వెళ్ళి మెల్లగా నిమ్మకాయని తీసి ఇక నిమ్మకాయ పక్కన పెట్టేసి వచ్చేస్తాడు. అప్పుడే శృతి వచ్చి, ఏంటి ఇద్దరు కంగారు పడుతున్నారు, ఏమైంది అని శృతి అడుగుతుంటే, ఆ అబ్బే ఏమీ లేదు ఏమీ లేదు అని ఇంకా ప్రభావతి మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదేంటి ఇలా టెన్షన్ పడుతున్నారు వీళ్ళు, నిమ్మకాయ గురించేమో అని ఇంకా దేవుడి దగ్గర చూస్తుంది శృతి. మీనా మీనా దేవుడి దగ్గర పెట్టింది బాలు ఒక్క నిమ్మకాయే కదా. అవును శృతి, ఆ డౌట్ నీకెందుకు వచ్చింది? ఏం లేదు, ఇప్పుడు వస్తుంటే అక్కడ రెండు నిమ్మకాయలు కనిపించాయి అందుకని అని శృతి వెళ్ళి అడుగుతుంటే ఇంకా మీనాని, అవునా ఇది పద చూద్దాము అని ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి చూస్తుంది మీనా. అవును రెండు నిమ్మకాయలు ఉన్నాయి, ఎక్కడికి ఎలా వచ్చాయి అని మీనా అనుకుంటుంటే అప్పుడే రోహిణి ఇంక ఇలా వస్తుంటే, రోహిణి రోహిణి ఇక్కడ రెండు నిమ్మకాయలు ఉన్నాయి చూసావా? ఏంటి మీకేమన్నా మైండ్ లాసా? నిన్నే కదా తీసుకొచ్చాడు బాలు ఒక నిమ్మకాయ, మళ్ళీ రెండు అంటారేంటి అని రోహిణి అంటుంటే, కావాలంటే చూడు అని చెప్పేసి శృతి అంటుంది. ఇక రోహిణి దేవుడి దగ్గర చూసేసరికి రెండు నిమ్మకాయలు ఉంటాయి. అదేంటి రెండున్నాయి అని రోహిణి అంటుంటే, అదే కదా నేను కూడా నిన్ను అడిగేది, రెండున్నాయి మరి ఎవరు తెచ్చిపెట్టారు అని చెప్పేసి ఇంకందరూ మాట్లాడుకుంటే అప్పుడే ప్రభావతి రూమ్లోంచి బయటికి వచ్చి, నేనే పెట్టాను. ఏ వీడు దొంగలు కనబడాలనే పెట్టచ్చా? నేను కూడా పెట్టాను, ఇల్లు క్షేమంగా ఉండాలని పెట్టాను అంతే అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏంటి నువ్వు ఈ ఇంట్లో అందరి క్షేమం కోరుకుంటావా? చాలు చాలే, మా ఇద్దరు లేకపోయినా పర్లేదు నీకు, అలాంటిది మా అందరి క్షేమం కోరుకుంటున్నావా అంటే ఏంటో ఉంది అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, ఆంటీ లేదు ఏంటి లేదు, ఎందుకురా పెద్ద అని అలా చూస్తావు, నిజంగానే ఇంటి క్షేమం కోసమే పెట్టాను ఆ నిమ్మకాయ అని చెప్పేసి అంటుంది ఇంకా ప్రభావతి. సరే సరే నేను మీనా నేను ట్రిప్కి వెళ్తున్నాను అని ఇంకా బాలు బయటికి వెళ్ళిపోతాడు. ఇక మీనా వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే శృతి వచ్చి, ఏంటి మీనా, నాకు ఆంటీ వాళ్ళు నిమ్మకాయ పెట్టారంటే ఈ నిమ్మకాయకి విరుగుళ్ళా ఏంటి? ఆంటీ మన అందరి క్షేమం కోసం ఎందుకు పెడుతుంది? నేను ఎప్పుడూ చూడలేదు ఇంతలా కేర్ తీసుకోవడం అని శృతి అంటుంటే, అది కేర్ ఏం కాదు శృతి, నాకు తెలిసి ఆ నిమ్మకాయ గురించి భయపడి ఉంటారు, అందుకని చెప్పే విరుగుడు కోసం ఇంకో నిమ్మకాయ తీసుకువచ్చి దేవుడి దగ్గర పెట్టుంటారు అని మీనా అంటుంది. అదేనంటావా? అదే అయి ఉంటుంది అని ఇంకా శృతికి చెప్తుంది మీనా. రోహిణి రూమ్లోకి వెళ్ళి, ఏంటా ఆంటీ నిమ్మకాయ తీసుకొచ్చింది మీరేనా? ఎందుకు తీసుకొచ్చారు? అందరు క్షేమం కోసం అని చెప్తున్నారు, నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని రోహిణి అంటుంటే, అది క్షేమం కోసం కాదమ్మా, దానికోసం విరుగుడు తీసుకొచ్చాము. పొద్దున్న వెళ్ళాం కదా నేను మనోజ్ గారు బయటికి, స్వామీజీని కలిసి ఒక నిమ్మకాయ తీసుకొచ్చి అక్కడ పెట్టాము అని ఇంకా ప్రభావతి చెప్తుంటే, ఏంటంటే మీరు ఆ నిమ్మకాయ అసలు పవర్ఫుల్ కాదంటే మళ్ళీ దానికోసం ఇంకో నిమ్మకాయ తీసుకొచ్చి దాన్ని పక్కన పెడతారా అని రోహిణి అంటుంది. లేదమ్మా, పొద్దున్న నిమ్మకాయ తీసుకొచ్చి ఆ నిమ్మకాయ పక్కన పెట్టినప్పుడు మేము తెచ్చిన నిమ్మకాయ ఎగిరి దూరంగా పడింది, మళ్ళీ మనోజ్ గాడే తీసుకొచ్చి మళ్ళీ దేవుడి దగ్గర పెట్టాడమ్మా అని ప్రభావతి చెప్తుంటే, ఏంటి నిమ్మకాయ ఎగిరి పడిందా? నిజంగానా? నువ్వు చూసావా మనోజ్? నా కళ్ళారా చూశాను రోహిణి, అందుకే భయం వేస్తుంది దానికి ఎంత పవర్స్ ఉన్నాయో ఏంటో అని మనోజ్ అంటుంటే, సరే సరే మీరు భయపడి నిజం ఎక్కడ బయట పెట్టేస్తారని నాకు భయం వేస్తుంది, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి ఇంకా రోహిణి అంటుంది. సరే అని ఇంకా ప్రభావతి మనోజ్ సైలెంట్గా ఉంటారు. ఇంకా ఇంట్లో అందరూ పడుకుంటారు. బాలు అక్కడే లేచి ఇక నిమ్మకాయకి దారం కట్టి కావాలని మనోజ్ మీదకి విసురుతాడు. ఇంకా నిమ్మకాయ మీ దగ్గరికి వచ్చిందని చెప్పేసి అల్లిపోయి మనోజ్ అయితే ఇంక రోహిణిని లేపితే మళ్ళీ రోహిణి తిడుతుంది అని చెప్పేసి ఇక రోహిణిని లేపకుండా నిమ్మకాయని ఫాలో అవుతూ బయటికి వచ్చేస్తాడు. సేమ్ ట్రిక్కే ఇంకా ప్రభావతి దగ్గర కూడా యూజ్ చేసి ప్రభావతిని కూడా రూమ్లోంచి బయటికి రప్పిస్తాడు. రే నువ్వేంట్రే బయట అని మనోజ్ని అడుగుతుంటే, నువ్వేంటమ్మా బయట? నిమ్మకాయ వల్ల వచ్చానురా. నేను కూడా నిమ్మకాయ వల్లే వచ్చానమ్మా. ఈ నిమ్మకాయ ఉంటే మనకి ఇంకా నిద్ర ఉండదమ్మా, ఎలాగోలా తీసి బయట పాడేయాల్సిందే, రెండు కలిపి బయట పాడేద్దాము అని ఇక మనోజ్ అంటుంటే, రే 24 గంటల అయ్యేదాకా పాడేద్దామని చెప్పాడు కదరా. అవునమ్మా పర్లేదు, రెండు పాడేస్తే ఇంక ఇంట్లోకి రావు కదా, ఎలాగోలా తీసి పాడేద్దాము అని చెప్పేసి ఇక మనోజ్ అంటే సరే అని ఇక ఇద్దరు లేచి వెళ్ళి దేవుడి దగ్గర ఉన్న రెండు నిమ్మకాయలు తీస్తుంది ప్రభావతి. అమ్మ జాగ్రత్తమ్మ, మెల్లగా పద మెల్లగా అని ఇంకా తలుపు తీస్తారు ఈ లోపు ప్రభావతి మరియు మనోజ్. ఇంకా బాలు అయితే అందరినీ పిలిచి లైట్లు వేస్తాడు. ఇంకా లైట్లు వేసేసరికి వెనకాల తిరిగి చూసేటప్పటికి ఇంక ఇంట్లో వాళ్ళందరూ హాల్లో ఉంటారు. ఏంట్రా లైట్లు వేసావు? అర్ధరాత్రి మీరేం చేస్తున్నారంటే బయట, అది కూడా ఈ టైంలో ఏం చేస్తున్నారు అని శృతి అడుగుతుంటే, ఏమీ లేదు, మామూలుగా అలా చల్లగాలి కోసం బయటికి వెళ్తున్నాం అంతే అని ప్రభావతి అంటుంది. చల్లగాలి కోసం బయటికి వెళ్తే చేతిలో ఆ నిమ్మకాయలు ఎందుకండి అని మీనా అంటుంది. ఏయ్ నీకెందుకే అని ప్రభావతి అంటుంటే, ఏ మీనా అడిగిన దాంట్లో తప్పేముంది, అర్ధరాత్రులు మీకు ఆ నిమ్మకాయలు ఎందుకు, అయినా ఆ నిమ్మకాయలు తీయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇవి ఫ్రిడ్జ్లో నిమ్మకాయలండి. అవునా అని చెప్పేసి దేవుడి దగ్గర చూస్తే ఇక దేవుడి దగ్గర రెండు నిమ్మకాయలు కనబడవు. ఏమండి ఇది ఫ్రిడ్జ్ దగ్గర నిమ్మకాయలు కాదు, దేవుడి దగ్గర నిమ్మకాయలు తీసి బయట పడేస్తున్నట్టున్నారు వీళ్ళు అని ఇక మీనా అంటుంటే, అంటే దొంగలు మీరేనమాట. ఏరా అసలు మా ఆవిడ నగలు కొట్టేసినంత అవసరం నీకేమొచ్చిందిరా ఎదవా అని ఇంకా బాలు స్టార్ట్ చేస్తే, రేయ్ నేను కొట్టేశాను నువ్వు చూసావా, నువ్వు చూడలేదు కదా, నువ్వు అడక్కు నన్ను, నేను దొబ్బేలేదని చెప్తున్నాను కదా అని మనోజ్ అంటుంటే, ఏరా నువ్వు నగలు దొంగతనం చేయకుండానే నిమ్మకాయలు తీసుకెళ్ళి బయట పడేయడంలో అమ్మకు సహాయం చేస్తున్నావా, నిజం చెప్పరా, మీ ఇద్దరూ కలిసి ఏదో చేశారు కదా అని చెప్పేసి బాలు అంటుంటే, రే మనోజు నిజం చెప్తావా చెప్పవా, మీనా నగలు దొంగతనం చేసింది నువ్వేనా? నేను కాదు నాన్న, నేను కాదు నాన్న అని మనోజ్ ఇంకో నేను కాదని చెప్తుంటే రోహిణి చేయి పట్టుకుని మనోజ్ని తీసుకెళ్ళిపోబోతుంది. ఏ పార్లరమ్మ ఎక్కడికి తీసుకువెళ్ళిపోతున్నావు, ఏంటి తెలియదని చెప్తున్నాడు కదా మనోజ్, మళ్ళీ ఎందుకు తనని అంతలాగా డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటుంటే రోహిణి, అంత లేదు మొత్తం తెలిసింది వాడికే, వాడే బయట పెట్టాలి అని ఇంకా బాలు బెదిరించి గట్టిగా అరిచేసరికి నేనే తీశాను నేనే తీశాను అని ఒప్పేసుకుంటాడు. ఎందుకు తీసావరా, ఎందుకు తీసారా ఎదవా ఛే అని చెప్పేసి ఇక సత్యమైతే చెంపదెబ్బలు కొడుతూ ఉంటాడు మనోజ్ని. అమ్మ కూడా తెలుసు, అమ్మాయి ఇచ్చింది నాకు నగలు బీరువాలోంచి తీసి అని ఇంక నిజం చెప్పడంతో ప్రభావతి చెంప కూడా పగలు కొడతాడు సత్యం. ఏవండి ఎలా కొట్టారేంటండి, కొట్టాలా నరకాలా, అసలు మనిషివేనా, సొంత కోడల నగలు తీసుకువెళ్ళి కొడుక్కిచ్చి మళ్ళీ అవి తాకట్టు పెట్టడం కాకుండా అమ్మేసి ఆ డబ్బులు డీలర్స్ కట్టుకుంటాడా, అసలు వీడు మనిషేనా, అసలు నువ్వు కన్న తల్లివేనా, ఎలా తయారు చేసావు వీడిని, అది మీనా నగలు, అయినా నువ్వు చేసిన దొంగతనం చేసింది కాకుండా మళ్ళీ మీనానన్నావు, మళ్ళీ మా అమ్మనన్నావు, వాళ్ళిద్దరూ దొంగతనం చేసింది గిల్ట్ నగలు పెట్టారని వాళ్ళిద్దరి మీద గెంటేశావు, చేసింది దొంగవి నువ్వే అయితే నువ్వే మాట మారి చెప్పావు చూడు, అబ్బా ఏమన్నా చెప్పావా ప్రభావతి, అసలు నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఎక్కడో ఉండాలి అని చెప్పేసి సత్యం అంటుంటే, ఏమండి ఏంటండి ఆ మాటలు, లేకపోతే ఏంటే అసలు మీనా ఎన్ని మాటలన్నావు, మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళు తీశారు అది ఇది అని మీనా నన్ను మాటలన్నావు, అసలు అనాల్సిన అవసరం ఏముంది నీకు అని చెప్పేసి ప్రభావతిని అంటుంటే ఇంకా సత్యం, మీరు అలా మాట్లాడకండి కొంచెం ప్లీజ్ అండి, నీట్గా మాట్లాడండి అని ప్రభావతి అంటుంది. ఛీ నిజంగానే మాట్లాడడం మానేస్తానే, మాట్లాడినే మొత్తానికి నీ తోటి అని ఇంకా బయటికి వెళ్ళిపోయి బకెట్లో నీళ్ళు నెత్తి మీద వేసుకుని ఈ వాళ్ళ నుంచి నేను నీతో మాట్లాడను అని చెప్పి సత్యం చెప్పడంతో ఇక బాధతో కోపంతో రూమ్లోకి వెళ్ళి తలుపు వేసేసుకుంటుంది ప్రభావతి. ఇక అది చూసిన మనోజ్ మరియు రోహిణి అయితే ఆంటీ ఆంటీ తలుపు తీయండి ఆంటీ, తలుపు తీయండి ఆంటీ అని వెళ్ళి ఇంకా తలుపు కొడతారు. అమ్మ తలుపు తీయమ్మా అని చెప్పేసి ప్రభావతిని పిలుస్తుంటే ప్రభావతి మాత్రం మాట్లాడకుండా ఇంకా రూమ్లో కోపంగా అలా ఉండిపోతుంది.
మావయ్య అత్తయ్య గారు ఏమైనా చేసుకుంటారేమో, కొంచెం మీరే వచ్చి సర్ది చెప్పరా ప్లీజ్ అని చెప్పేసి రోహిణి అంటుంటే, దానికి అంత చేసుకునే అంత లేదమ్మా, ఏదో ఒకటి చేసుకోనివ్వు, నేనైతే ఇవాళ హాల్లోనే పడుకుంటాను, ఈ సోఫాలోనే పడుకుంటాను అని సత్యం చెప్తుంటే, నాన్న సోఫాలో ఎందుకు, వెళ్ళి రూమ్లో పడుకో, అమ్మని తలుపు తీయమని వెళ్ళి పడుకో నాన్న అని బాలు అంటుంటే, లేదురా దాని పక్కన నేను పడుకోను, అసలు ఎన్ని నాటకాలు ఆడింది, దాంతో అసలు నేను మాట్లాడను కూడా మాట్లాడను అని ఇక సత్యం అంటుంటే, నాన్న ఏంటి నాన్న అని చెప్పేసి బాలు అంటాడు. ఇక సత్యం అయితే కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఇక మీనా బాలు పైకి వెళ్ళిపోయి, ఏంటండి ఇది ఇలా అయింది, ఏదో అవద్దనుకుంటే ఏదో అయింది, నిజం బయటపడేసరికి మొత్తం అంతా అల్లకల్లోలం అయిపోయింది అని మీనా అంటుంటే, అల్లకల్లోలం ఏం అవ్వలేదు మీనా, జరగాల్సిందే జరిగింది. మా నాన్న ఇలా రియాక్ట్ అవుతారనుకున్నాను కానీ అమ్మని కొడతారనుకోలేదు. అవునండి నేను కూడా కొడతారని అనుకోలేదు. సరే దీనికి ఏదో పరిష్కారం ఆలోచిద్దాంలే. అదేంటండి మావయ్య గారు అత్తయ్య గారు మాట్లాడుకునేలా చేయాలండి అని మీనా అంటుంటే, అది వాళ్ళ సమస్య మీనా, వాళ్ళు మాట్లాడుకుంటారులే అని బాలు అంటాడు. లేదండి అత్తయ్య గారు తప్పు చేశారు, కానీ మరీ ఇంత పెద్ద శిక్ష వేయకూడదండి అని చెప్పేసి మీనా అంటుంటే, అబ్బా వచ్చిందండి ఇప్పుడు శిక్షించే మాతావతి, ఏంటి నువ్వు నగలు దొబ్బేసి మీ అమ్మ వాళ్ళనే అంది మా అమ్మ, అది కాక మా నానమ్మను కూడా అంది, అలాంటిది మా నాన్న ఎలా క్షమిస్తారనుకుంటున్నావు నువ్వు, అప్పుడే ఏం క్షమించరు, మనం ఇద్దరు వాళ్ళిద్దరు మాట్లాడుకునేలా చేద్దామండి అని మీనా అంటుంటే, సరే ఏదో ఒకటి చేద్దాంలే కానీ ముందు పడుకో నాకు నిద్ర వస్తుందని ఇంకా ఇద్దరు పడుకుంటారు. ఇక తెల్లవారాక మీనా కాఫీ తీసుకుని వెళ్ళి సత్యానికి ఇస్తుంది. మావయ్య అత్తయ్య గారితో మీరు మాట్లాడాలంటే ఏం చేయాలి మావయ్య, అత్తయ్య చెప్పండి చెప్పండి అని మీనా అడుగుతుంటే, నాకు తనతో మాట్లాడాలని లేదమ్మా, తను చేసిన పనికి మొక్కం కూడా చూడబుద్ది వేయట్లేదు, కానీ ఇంట్లోంచి బయటకు గెంటేస్తే బాగోదని చెప్పేసి ఆలోచిస్తున్నాను అని ఇక సత్యం అంటుంటే అప్పుడే ప్రభావతి రూమ్ నుంచి బయటికి వస్తుంది. మాట్లాడండి మావయ్య అని చెప్పేసి మీనా అంటుంటే, లేదమ్మా తను నీ క్షమాపణ చెప్పేదాకా నేను తనతో మాట్లాడను అని సత్యం చెప్తుంటే, ఏంటి నేను దానికి క్షమాపణ చెప్పాలా, ఈ జీవితంలో చచ్చినా చెప్పను అని చెప్పేసి మనసులో అనుకుంటుంది ప్రభావతి. అదేంటి మావయ్య అత్తయ్య నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? అవునమ్మా చెప్పాలి, నీ నగలే కదా తీసుకుని తాకట్టు పెట్టి అమ్మేసుకున్నారు, అలాంటిది నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తుంది? అలా అయ్యో అది కాదు మావయ్య, అవి నేను చేయించుకున్న నగలు కాదు కదా, అవి నువ్వు చేయించుకున్న నగలైనా చేయించుకో నగ కాకపోయినా అవి మా అమ్మ చేయించి నీకు ఇచ్చింది, అదంటే మొత్తం నీకే అని అర్థం. నీ క్షమాపణ చెప్తే కానీ నేను మాట్లాడను అని సత్యం చెప్పేటప్పటికి ఇంకా అక్కడి నుంచి చూస్తూ కోపంగా రగిలిపోతుంది ప్రభావతి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తుంటాయి. Bye friends.